నేను చూపిస్తున్న ఈ మొక్క పేరు అకాలిఫా ఇండికా. మనం తెలుగులో దీన్ని కుప్పింటాకు అంటాము. కుప్పింటాకు అంటే పేరులోనే ఉంది కదా, చెత్త కుప్పల్లో, చెత్త వేస్ట్ ల్యాండ్లలో పెరిగే మొక్క అనమాట ఇది. అందుకనే దీనికి కుప్పింటాకు అంటారు, కుప్పలో పెరిగేది కాబట్టి. దీని ఇంకొక పేరు కూడా ఉంది, మురిపిండి అని, హరిత మంజరి అని, ఇంకా మగబీర అని, ఇంకా రకరకాలుగా పిలుస్తారు. ఇది మంచి ఔషధ మొక్క. ముఖ్యంగా చర్మ వ్యాధులు ఉన్న వాళ్ళకి ఇది చాలా అద్భుతమైన మొక్క అనమాట. దీన్ని మొత్తం A to Z చెట్టుని బాగా నూరి, పసుపు వేసి నూరి ముద్ద చేసి బాడీకి అంతా అప్లై చేసి ఒక 4-5 సార్లు కానీ దీన్ని అప్లై చేసి స్నానం చేసినట్లయితే మనకి ఆ చర్మ సమస్య, చర్మానికి సంబంధించిన వ్యాధులన్నీ తొలగిపోతాయన్నమాట. అంత బ్రహ్మాండమైన మొక్క ఇది. అంతేకాకుండా ఇది యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ క్యాన్సర్ మొక్క కూడా. ముఖ్యంగా నొప్పులు, వాపు అట్లాంటివి కూడా ఈ యొక్క పేస్ట్ని కానీ మనం ఈ నూరి అప్లై చేసుకున్నట్లయితే అవి కూడా చాలా బాగా తగ్గుతాయి. ముఖ్యంగా వూండ్ హీలింగ్ మొక్క ఇది. అంటే వూండ్ అంటే ఒక పుండు, అది పుండు అనేది కూడా చర్మానికి సంబంధించిందే కదా, అది ఈజీగా హీల్ అయిపోతుంది. అంతేకాదు ఇంకా మనము ఇది చర్మానికి పాలిషింగ్ లాంటి ఇస్తుంది అనమాట, రిప్లెనిషింగ్ ఇస్తుంది, ఇంకా బ్రైటనింగ్ ఇస్తుంది. మనకి మొహాన్ని మీద మొటాలు ఉంటాయి కదా, మొటాలు మచ్చలు, అవి కూడా ఈ యొక్క పేస్ట్ ద్వారా అది కూడా మటుమాయమైపోతాయి అన్నమాట. ఇది రెగ్యులర్గా అప్లై చేసుకుంటుంటే ఈజీగా మనకి నయం అయిపోతుందండి. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన మొక్క. ఇది చాలామందికి తెలియదు. ఇది ఏందో అనుకుంటారు కానీ మన ఇంటి ముందే పెరుగుతూ ఉంటుంది, కానీ మనకి తెలియదు, దీని యొక్క వాల్యూస్ తెలియదు. దీన్ని పౌడర్ రూపంలో కూడా చేసుకొని మనం ఫేస్ ప్యాక్ లాగా కూడా వాడుకోవచ్చు అనమాట. అంత ఇంపార్టెంట్ మొక్క ఇది. కుప్పింటాకు అంటే ఎవరైనా చెప్తారు. ఇది పల్లెల్లో బాగా పేర్లు తెలుసు, మనకి పట్టణాల్లో ఉన్న వాళ్ళకి తెలియదు. కాబట్టి నేను చూపించే ఈ మొక్కను చూడండి. ఎక్కడైనా దొరికితే మాత్రం దీన్ని వదలకండి. ఎక్కడైనా నల్ల మచ్చలు, గాయాలు ఉంటే.